వీరండి TVAC JAC కన్వీనర్ని. అయితే ఇంతకుముందు మా చైర్మన్ గారు చెప్పిన విధంగా చలో విద్యుత్ సౌధ కార్యక్రమానికి మేము ఇరవై వేల మంది ఆర్టిజన్ కార్మికుల సమస్య గురించి ఒక మాస్ రిప్రజెంటేషన్ ఇద్దామని విద్యుత్ సౌధకి చలో విద్యుత్ సౌధ కార్యక్రమం తలపెట్టడం జరిగింది. అయితే కొంతమంది అధికారులు కొంతమంది అధికారులు ఏంటంటే ఐఏఎస్ అధికారులు వస్తే చాలా పరిపాలన బాగుంటుంది అని మేము గతంలో అపోహ పడ్డాము. కానీ నిన్న మాత్రం తెలిసిపోయింది ఏంటంటే ఐఏఎస్ల పరిపాలన కాదు, ఐఏఎస్ల పరిపాలన అంటే ఇలాంటి అన్నీ కూడా కార్మికులు కనీసము రిప్రజెంటేషన్ ఇవ్వటానికి కూడా మీకు వీల్లేదు, మీరు రావటానికి వీల్లేదు అని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా పంతొమ్మిదో తారీఖున బయలుదేరి ధర్నాకి వస్తుంటే, చలో విద్యుత్ సౌధ కార్యక్రమానికి వస్తుంటే అందరినీ ఎక్కడికక్కడ అరెస్ట్ చేశారు. మా రాష్ట్ర నాయకత్వాన్ని అరెస్ట్ చేశారు, అందరినీ అరెస్ట్ చేశారు. ఇంత నిర్బంధం అయితే ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో మేము ఎప్పుడూ చూడలే. నేను ముప్పై ఏళ్ల నుంచి ఇక్కడ సర్వీస్ చేస్తున్నాం, కానీ ఇంత దారుణమైనటువంటి పరిస్థితి మాత్రం ఎప్పుడు లేదు. కొంతమంది అధికారులు కావాలని ఆర్టిజన్ మీద కక్షతోటి వాళ్ళని మరి అతి ఉత్సాహంతో వాళ్ళు పనిచేసిన సంఘటనలు మరి పోలీస్ స్టేషన్లకి లెటర్లు రాసి అక్కడ వాళ్ళందరినీ అరెస్ట్ చేయండి, వచ్చిన వాళ్ళని వచ్చినట్టుగా అరెస్ట్ చేయండి అని చెప్పి అన్ని లారీలు అన్ని కార్లు పెట్టి అందరినీ అరెస్ట్ చేసి అన్ని పోలీస్ స్టేషన్లకు పంపడం ఇది చాలా దారుణము. ఇది అంటే మనం మాకున్నటువంటి సమస్య ఇరవై వేల మంది ఆర్టిజన్ కార్మిక సమస్య. చదువు దగ్గ మేము వాళ్ళ వాళ్ళ భాషలో ప్రమోషన్ అనుకోండి, కన్వర్షన్ మేము అడిగితే కన్వర్షను. మరి ఏదైనా సరే ఈ యొక్క రిప్రజెంటేషన్ ఇస్తామంటే ఇవ్వద్దు అంటానికి వాళ్ళకి ఎవరికి అర్హత ఉంది? రాజ్యాంగం కల్పించే హక్కు అది. మరి ఆ హక్కుని మేము రిప్రజెంటేషన్ ఇవ్వడానికి వెళ్ళాము. మేము గొడవ చేయడానికి కాదు, మేమే ప్రభుత్వ వ్యతిరేక కార్యక్రమాలు మేమేం చేయటం లేదు. మరి మా రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వారు భట్టి విక్రమార్క గారికి మొన్న కలిసినప్పుడు మీరు మేనేజ్మెంట్కి అలాగే అలాగే ప్రభుత్వానికి కూడా ఒక రిప్రజెంటేషన్ ఇవ్వండి, మేము పరిశీలించి మీ సమస్య పరిష్కరిస్తామన్నారు.
మేము గతంలో కూడా ఇదే రిప్రజెంటేషన్లు ఇచ్చాము. ఉప ముఖ్యమంత్రి గారికి చాలా సందర్భాల్లో కలిశాము, ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశాము, మేనేజ్మెంట్కి విజ్ఞప్తి చేశాము, ఎనర్జీ సెక్రటరీ గారికి విజ్ఞప్తి చేశాము. సమస్య ఉంది, సమస్య పరిష్కరించాలి, లేకపోతే మేము చెయ్యలేము అని చెప్పాలి. కానీ ఏది చెప్పకుండా కార్మికుల్ని నిర్బంధంగా గురి చేస్తే మరి మీ అందరికీ తెలుసు, కరెంటు కార్మికులు తలుసుకుంటే మరి దేనికైనా వాళ్ళు సిద్ధపడతారు. అది ఒకటి మాత్రం ప్రభుత్వం కానీ మేనేజ్మెంట్ కానీ గుర్తుపెట్టుకొని ఆర్టిజన్ సమస్య తక్షణమే పరిష్కరించాలని చర్చలకు పిలిచి ఏది ఇస్తామో ఏది ఇవ్వమని చెప్పి మా సర్వీస్ రూల్ని ఏదైతే స్టాండింగ్ రూల్స్ ఉన్నాయో దాన్ని రద్దు చేసి ఉన్న రూల్ ఇంప్లిమెంట్ చేయాలని చెప్పి కోరుతున్నాం. Thank you.
నాకు సార్ Vidyut Voice.